ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ అండి, ఎలా ఉన్నారు? మన సాయి బంధువులందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు మనకి రెండు ఆప్షన్లు ఇచ్చారండి. ఏదో ఒకటి నిర్ణయించుకో, ఏనా బీనా అని. ఆ ఏ అంటే ఏంటో, బి అంటే ఏంటో, ఏది సెలెక్ట్ చేసుకుంటే ఏమి అవుతుందో అనేది నేను చిన్న కథ చెప్పి తర్వాత మీకు చెప్తానండి, మీకు అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక అతను ఉంటాడనమాట. అతను ఏం చేస్తాడంటే డంపింగ్ యార్డ్లో పనిచేస్తాడు. అంటే చెత్త ఎత్తే వాళ్ళు ఉంటారు కదా, చెత్త ఎత్తే వాళ్ళ దానిలో పనిచేస్తూ ఉంటాడు అనమాట. అదే 24 గంటలు అదే పని అతనికి, మార్నింగ్ నుంచి నైట్ వరకు మొత్తం అలాగే ఉండడం. దాంతో అతనికి చెత్త వాసన బాగా అలవాటు అయిపోయిందనమాట. ఎంతలా ఎడిక్ట్ అయిపోయాడంటే అదే మనం రియల్గా విడిగా ఎలా పిలుస్తామో అతను ఆ చెత్త వాసనకి అంత అలవాటు అయిపోయిందనమాట. బాడీ మొత్తం అలా అలవాటు అయిపోయింది. అయితే ఒకరోజు ఏం చేస్తాడు, ఒక మంచి పర్ఫ్యూమ్ షాప్కి వెళ్తాడు. అంటే మంచి మంచి ఇవి ఉంటాయి కదా, సెంట్స్, అత్తర్లు అంటాము. ఆ పర్ఫ్యూమ్ షాప్ దగ్గరికి వెళ్తాడు. అన్నీ చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ప్రతిదీ కొట్టుకుంటాడు, అన్నీ చూస్తాడు, ఏది నచ్చదు తనకి. చివరికి అన్నీ కొట్టుకుని చూసుకున్న తనకి చివరికి ఏమవుతుంది, అతని స్పృహ తప్పి పడిపోతాడు కింద. స్పృహ తప్పి పడిపోతే ఆ షాపులో వాళ్ళందరూ వచ్చి అరే ఏమైంది, అరే ఏమైంది, ఎందుకు పడిపోయాడు అని చెప్పేసి నీళ్ళు కొట్టడమో ఏం చేయడమో అన్నీ ట్రై చేస్తారు అతన్ని లేపడానికి. ట్రై చేస్తే ఎంత కొట్టినా లేవడు, నీళ్లు కొట్టినా లేవడు, ఏం వాసన చూపించినా చలనం ఉండదు. అరే ఏమైంది అని చెప్పేసి కొన్ని ఘాటు ఘాటు ఉంటాయి కదా పర్ఫ్యూమ్స్, అవి కూడా వాసన చూపిస్తారు, అయినా లేవడు. అయితే అతనికి తెలిసిన ఒక అతను వస్తాడనమాట. వచ్చి అతన్ని అలా కాదండి లేపేది, ఆగండి అని చెప్పి పక్కన రోడ్డు మీద ఉన్న డస్ట్బిన్ చెత్తలో చెత్త తీసుకొచ్చి వాసన చూపిస్తాడు. అప్పుడు అతనికి స్పృహ వచ్చి కాస్త ఊపిరందినంత పని అయ్యి నిదానంగా కోలుకుని పైకి లేస్తాడనమాట. అంతలా అలవాటైపోయింది అతనికి చెత్త వాసన అనేది. అంటే మంచి వాసనలో ఏమీ పనిచేయటం లేదు ఇంకా అతనికి, అంతలా చెత్త వాసన అనేది అతనికి ఎడిక్ట్ అయిపోయిందనమాట. దీన్ని బట్టి అర్థమైంది కదా. అలాగే మనకి కూడా మన యొక్క కాలక్షేపాలు అనేవి, టైంపాస్ అనేది మనకి అలా అలవాటైపోయింది. మనల్ని నిరంతరం పొద్దున్నుంచి సాయంత్రం వరకు భగవంతుడి సన్నిధిలో కూర్చోమంటే కూర్చుంటామా? అమ్మో కూర్చోలేము. ఇంకేమన్నా ఉందా అసలు? అమ్మా అసలు కూర్చోలేము. మధ్య మధ్యలో రావడము, కాసేపు అక్కడేం జరిగింది ఇక్కడేం జరిగింది, నేను పొద్దునెప్పుడో వచ్చాను నాకు తెలియదే, ఆ ఫోన్ చేసి మాట్లాడడము, అలాంటివి చేస్తూ ఉంటాం. 24 అవర్స్ కూర్చోమంటే ఎవరూ కూర్చోలేరులేండి, అది సాధ్యమైన పనికి ఏం కాదు, కూర్చోలేము. కానీ కూర్చున్న కాసేపైనా భగవంతుని ముందు భక్తి శ్రద్ధలతో మనసును అర్పించి కూర్చుని ఏ చిన్న పని చేసినా, నువ్వు ఉదయహారతి, మధ్యాహ్న హారతి, సాయంత్ర హారతి, రాత్రి హారతి ఇచ్చి రోజుకొక అధ్యాయం చదివేసుకుని రోజుకొక 2-3 పేజీలు రాసేసినంత మాత్రం ఉపయోగం ఉండదు. ఏ ఒక్క పని చేసినా, అన్ని పనుల్లో దేనికి ఉపయోగం ఉండదు మనసు పెట్టకపోతే. ఏ ఒక్క చిన్న అధ్యాయం చదివినా, లేదంటే ఒక పేజీ హాఫ్ రాసినా, బాబావారిని తలుచుకుంటూ ఇతర విషయాలు ఏమీ మైండ్లోకి రాకుండా ఒక హాఫ్ పేజీ రాసిన మీరు దాని యొక్క ప్రతిఫలం అనేది పరిపూర్ణంగా పొందగలుగుతారు. అలాగే అతనికి చెత్త వాసన ఎలా అలవాటైపోయి మధ్యలో సెంటు వాసన ఇస్తే ఉండలేకపోయాడో, మనము ఈ నిత్య జీవితంలో భౌతిక జీవితంలో రన్ అయిపోతూ దేవుడి దగ్గర కాసేపు కూర్చోమంటే కూర్చోలేకపోతున్నాం. ఇప్పుడు మీకు వేరియేషన్ అర్థమవుందా? మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారైతే ఫస్ట్లో ఏది సెలెక్ట్ చేసుకున్నా అందరికీ ఉండే అలవాటేనండి ఇది, ఈవెన్ నాతో సహా. ఆ అలవాటే మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. నాతో పాటు మీరు చేయాలి. మీరు చేసి ఆ చెత్తనంతా తరిమి కొట్టి చెత్త వాసనంతా పోగొట్టుకుని బాబావారి సన్నిధిలో మంచి అత్తరు లేదా సాంబ్రాణి అనుకోండి, సాంబ్రాణి వాసన పీలుస్తూ దానిని ఆస్వాదిస్తూ మనలో ఉన్న ఈ చెత్తని తరిమివేయాలి, పోగొట్టుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే బాబావారి గురించి మనం ఏ చిన్న విషయం విన్నా చదివినా సరే అది ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే ఆ ఉపయోగం ఉంటుందండి. విన్నంత మాత్రాన ఎంత పెద్ద పెద్ద గ్రంథాలు కానివ్వండి, పారాయణలు కానివ్వండి, సద్గ్రంథాలు పెద్ద పెద్ద భగవద్గీతలు ఇవి ఉంటాయి కదా, అవి అన్నీ విన్నా సరే ఎన్ని చదివినా సరే అస్సలు ఉపయోగం ఉండదు. అందులో ఏ చిన్న వాక్యమైనా మనకు వీలైనంత వరకు వాటన్నిటిని ఆచరణలో పెట్టుకుంటూ మనలో మార్పును తెచ్చుకుంటూ, ఇప్పుడు బాబావారు ఏం చెప్పారు, ఎదుటివారిని దూషించొద్దు, నిన్ను తిట్టినా కొట్టినా నువ్వు సహనంగా ఓర్పుగా ఉండు అన్నారు. ఇప్పుడు ఎవరిని వచ్చి తిట్టారనుకోండి, మనము గయ్యన వాళ్ళ మీద పడిపోతాం. అలా పడడం అనేది ఆపుకుంటూ రావాలి. మన చేతనైన పనే కదా, మనకు మించిన పనేం కాదు కదా. సరే బాబావారు చూసుకుంటారు, ఎందుకు అనవసరంగా మాట్లాడొద్దు అన్నారు కాబట్టి ఆయనకే వదిలేసేయండి, ఇంకా మీకు భయమేముంది. లేదు ఆయనకు వదిలేస్తున్నా, ఇంకా ఆయన ఉన్నాడు కదా, ఇంకా ఆయన ఉన్నారు అనే నమ్మకం ఇంకెలా ఉంటుంది. మనం వదలకుండా వాళ్ళ మీద పడిపోయి పోట్లాడేస్తుంటే ఆయనకి అప్ప చెప్తే ఆయన పనేంటో ఆయన చేస్తారు, ఆయన చేయాల్సింది చేసి వాళ్ళకి బుద్ధి చెప్తారు. ఆ పని ఆయనకు అప్పచెప్పుకోకుండా మనమే తీసేసుకుని చేస్తే ఇంకా ఆయన చెప్పింది ఆచరణలో పెట్టినట్టు ఏముంటుంది. ఆయన చేసే పని ఆయన ఎలా చేస్తారు, మనం అవకాశం ఇవ్వకుండా. ప్రతిదీ అలాగే చేస్తున్నాం. మన అధిక తెలివితేటలతోనే ఆయన యొక్క చేసే పనిని చేయనివ్వకుండా అన్నీ మనమే చేతులారా పోగొట్టుకోవడం జరుగుతుందండి. అది మెయిన్ మనం చేసే పెద్ద తప్పు అనమాట. కాబట్టి మనలో బాబావారికి ఇష్టం లేని చెత్త చాలా ఉంది, అది మనకి కూడా తెలుసు. అనవసర కాలక్షేపాలు, ఇతరులను దూషించడము, ఇతరుల గురించి మనసులో అయినా సరే ఊరికూరికే చెడుగా నెగిటివ్గా నేనే గొప్ప, నేనే బాగా చేస్తాను, నేనే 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 అనే అహంకారం అనేది పోవాలనే బాబావారు చెప్పేది. ఇప్పుడు ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు ఉంటారండి, మనమే గొప్ప అని అనుకోకూడదు, మనల్ని మించిన వాళ్ళు ఉంటారు. కానీ ఆ గర్వం అనేది ఎక్కడా చూపించుకోకూడదు, ఆ అహం అనేది ఎక్కడా బయటికి రాకూడదు. మనం అహమంతా తీసివేయాలి. ఎప్పుడైతే మనం అహం అనేది మనలో పోతుందో అప్పుడు బాబావారు మన కంటికి నిజంగా కనపడతారు, ఇందులో ఎలాంటి డౌటు లేదు. కాబట్టి మనలో ఉన్న చెత్తనంతా తొలగించేసుకోవాలి అని చెప్పి మన సాయి బంధువులందరికీ అర్థం చేసుకుంటారు. ఈ రోజు నుంచైనా కనీసం ఒక్క విషయమైనా సరే, అన్నీ కాదు, ఏదో మనలో ఉన్న నెగిటివ్ క్వాలిటీస్లో ఏ ఒక్కటైనా పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తారని చెప్పి, ప్రయత్నం మొదలు పెడతారని చెప్పి ఫస్ట్ మనం అసలు ఏదైనా సరే ఇతరులతో పోల్చుకోవడం ఆపేసేయాలి ఫస్ట్. అదే పెద్ద నెగిటివ్ అయిపోతుంది. ఏదైనా సరే ఇప్పుడు ఆ తనకన్నా నేనా, నాకన్నా తన అని ఏదైనా సరే ఏ చిన్న విషయమైనా సరే పోల్చుకోవడం ఆపేస్తే మనలో ఈ నెగిటివ్ అనేది తగ్గుతుంది. లేదు నేను అంత కాదు, మనల్ని ఇప్పుడు తగ్గించుకునే ఉండాలి. అప్పుడు భగవంతుని దృష్టిలో మనము ఎక్కువగా పై స్థానంలో ఉంటాము. మనం మనమే పెంచుకున్నామంటే దేవుడి దృష్టిలో దిగజారిపోయినట్టే అవుతుంది. కాబట్టి నా మాటలందరూ మన సాయి బంధువులందరూ ఆలకిస్తారు, ఆలోచిస్తారు, మార్పు కోసం ప్రయత్నిస్తారు అని చెప్పి బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని సాయిరామ్.